ఈ ప్రభుత్వం.
ఎన్నో దశాబ్దాల చరిత్ర కలిగిన పెడన పట్టణ శ్రీ పైడమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు ఈ నెల నాలుగవ తేదీ నుండి పద్నాలుగవ తేదీ వరకు ఘనంగా జరగనున్నాయి. ఆలయ కార్యనిర్వహణాధికారి గోవాడ వెంకటకృష్ణారావు తెలిపినట్లుగా, భక్తుల కోసం ఎటువంటి అసౌకర్యం రాకుండా ప్రత్యేక క్యూలైన్, భద్రతా ఏర్పాట్లు చేశారు. పట్టణ రెవెన్యూ, మున్సిపాలిటీ, పోలీస్ శాఖల సమన్వయంతో ఉత్సవాలను వైభవంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు పూర్తయినట్లు తెలిపారు. రాష్ట్ర నలుమూలల నుంచి వేలాది భక్తులు చేరి అమ్మవారికి మొక్కుబడులు తీర్చనున్నారు.
ఇరవై ఐదు ఆదివారం వరకు అమ్మవారి జాతర ఉత్సవాలను ఘనంగా నిర్వ నిర్వహించుటకు అన్ని ఏర్పాట్లు చేసి ఉన్న చేసి ఉన్నాము. ఈ జాతర మహోత్సవాలు రేపు నాలుగో తారీఖు మార్గశిర మార్గశిర శుద్ధ పౌర్ణమి రోజు నుండి మొదలవుతుంది. అమ్మవారు బందరు నుండి అలా రంగులు అలా రంగుల అలంకరణ నిమిత్తం కంప్లీ బంగ బందరు నుండి రంగుల అలంకరణకి ఉత్సవంగా బయలుదేరి అలంకరణ అనంతరం బయలుదేరి రేపు ఈ బయలుదేరి పెడన పట్టణంలోకి విచ్చేసి అమ్మవారి జాతర మహోత్సవాలు ఘనంగా మొదలు ప్రారంభమవుతాయి.
గుడి వద్దకు రావడం ప్రారంభమవుతాయి.
ఈ సందర్భంగా భక్తులను భక్తులకు కావలసిన సౌకర్యములు, అన్ని ఏర్పాట్లు, క్యూ లైన్లు, ప్రసాదం డిస్ట్రిబ్యూషన్ వితరణను అన్ని ఏర్పాట్లు మేము దేవస్థానం తరఫున అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నాము. అమ్మవారి అలంకరణ, విద్యుత్ దీపాలంకరణలు, పారిశుధ్యము పనులు అన్ని అన్ని ఏర్పాట్లు ఘనంగా నిర్వహించి ఉత్సవంకు అన్ని ఏర్పాట్లు మేము ఏర్పాటు చేసి ఉన్నాము.
పూర్తి చేశారు.
అలాగే.